Kurukshetra shorts episode ముప్పై రెండు అహింస శాంతివైపు తొలి అడుగు. కురుక్షేత్ర యుద్ధం మధ్యలో అర్జునుడు నిశ్శబ్దంగా అడిగాడు: యుద్ధంలోనూ అహింస సాధ్యమా? శ్రీకృష్ణుడు చిరునవ్వుతూ బోధించాడు: అహింస అంటే కర్మను విడిచేయడం కాదు. గీతా పదహారవ అధ్యాయంలో నేను చెప్పాను, అహింసా సత్యం దైవసంపత్తి. అహింస అనేది బలహీనత కాదు, అది అంతరంగ శాంతి సంకేతం. శాంతి మనసులో మొదలవుతుంది, అక్కడి నుంచే ప్రపంచం మారుతుంది. అహింసే విజయానికి నిజమైన మార్గం. ఇదే గీతాబోధ అహింస. మరిన్ని కురుక్షేత్ర ఘట్టాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.